జగన్ ఇందులో ఏదో కొట్టకుండా దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగ్రమేష్ గారు నేను కాకపో చేసి మాట్లాడదాను అమ్మంటే నేను అలా తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చల్లాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకు అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ నేను పిలిచి పెట్టాను సార్ నేను విప్రేమ్ పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతా పాత్రను తీసుకుంటానని చెప్పి జోరు నుంచిగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను శ్రీ బాల్దే సద్ధానాథన్ పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపెనీ కెమికల్స్ అన్నీ తెప్పించి బయాలజీ ద్వారా చేసి చేస్తే చేసాను సార్ అది ఎప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద పొచ్చి నీకేం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బంద నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము సర్దుతాము అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ ఉండే ఎవరికి అనుమానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏ నెలకొని కదా రొక్కరోజు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను క్రిట్గా అడిగాను సార్ ఇబ్బంది అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కలుపుకుంటే ఆఫీస్గా వెళ్ళాను అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీసులో వెళ్ళిపోవు అక్కడితో ఉంటూ నేను క్రిట్మెంట్ కడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్లు చేస్తాం మీకు తిట్టుపడి వస్తుంది ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఎట్లాంటి ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా క్లస్ అయితే నీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేసేస్తారు నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎవసారికి అప్పుడు ఇరవై మూడు బయట రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ వాళ్ళ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళని వాళ్ళందరినీ సెల్ చేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా మాట్లాడాలి ఏలూరు జిల్లా అదే కులేరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాట నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ సార్ సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది ఎయిడ్ చేయించారు సార్ మునుగంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకుందాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీ దాని మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ బాధ్యత పెట్టిన సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీద అందాన్ని తీసుకొని వస్తాను అనేక అందాన్ని తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లిక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎగురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్కి అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా ఉన్న గోడంలో అంతతో అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఫ్యాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి ఫ్యాన్ పెట్టించారు పెట్టారు సార్ ఇంటి ఖాన్ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది నేను ఒక అవసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు వ్యాటిస్ వేరే అత్త అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చెప్పినట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ కలుస్తారని కూడా ఆ వ్యాధి ద్వారా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వాళ్ళ ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ గారు సర్వేద్దాం చెప్పి నేను వచ్చేశాను సార్ ఇదంతా మేము నమ్మదక్కగా మేము ఎందుకు నమ్మాలి ఇది మేము ముందు మీ ఫ్రెండ్ కదా మీ ఆయన టీ రెడ్డి ఆయన అసలు తిరిగి తెలియని ఈ విషయం ఇంకేజ్ సార్ ఆయన ఏం అంటే పెద్దిరెడ్డి గారు అంశ రెడ్డి గారు పక్కా చేసి ఆకాండ్రకాన్స్ చేసి మెదరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ కలవడం మీ ఫ్రెండ్కి రాసిపు మొత్తం మా ఆనందరూనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గడవడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ ఎట్లా అప్పుడు గారు ఆఫరాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఎట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు దగ్గర నాకు ఇక్కడ డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రతి ప్రెజర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రెజర్ చేయడం వల్ల అది నేను ఉండే అన్ని ఆప్షన్ బుక్ చేసాను సార్ ఉండే ఇల్లు కానీ ఉండే బాధ్యార్ ప్రవీసెస్ కానీ ఆప్షన్ గుర్ చేస్తే గుర్చేసాను సార్ ఇక ఇక నేను తట్టుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన ఆశ చూపిచ్చిన మునుకోట్టు నాకు ఇస్తారనుకున్నాను ప్రతిస్తారనుకోని నేను ఓకే అన్నాను సార్ చేసేదానికి ఓకే అన్నాను సార్ మరి నాకు చిన్నప్పటి నుంచి సార్ ఉన్నప్పటి జ చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యా ఎంబిక దగ్గర ఎంబిక రేష్ చదువుకున్నప్పుడు పరిచయం సార్ మళ్ళీ ఎలక్షన్ టైం వెళ్ళాం సార్ ఎంజినీర్ కి ఆ టైమ్ లో మా క్లాస్మేట్స్ అందరూ వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేసిన సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్ వచ్చేయని ప్లాన్ చేశారో ఇంకా రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి ఆ వర్క్ షాప్ తీసుకుంటా అని మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా నా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ ఎప్పుడైతే తీసుకెప్పు ఇక్కడ చేశారో ಇದನ್ನ ಇನ್ನು ನಾನು ಎವರೇ ನಮದವರ್ಕ ಎಸ್ತಾನ ಇಬ್ಬರ ಪಡೆಯೋಣ ಇಲ್ಲಿ ಇಬ್ಬರ ಪಡಕೂಡಿಸಿ ಸರ್ ಅಡ್ಡಿಗೆ ಗವರ್ಮೆಂಟ್ ಶಿಕ್ಷೆ ಕಡಿಮೆ ವಚಿ ಸರ್ ನಾನು